సభాధ్యక్షులు రామకృష్ణ గారికి మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వి రమణ గారికి మరియు రీజనల్ నాయకులు, డిపో నాయకులకు మీకు అందరికీ విదితమే. మనం ఈ రోజున మూడో రోజు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలుపుతున్నాం. రెండో రోజు ఈ యొక్క గేట్ మీటింగ్ ద్వారా ప్రదర్శన టీ విరామ సమయంలో, భోజన సమయంలో చేస్తున్నాం. దీనికి కారణమంతా చెప్పారు వక్తలు, ఎందుకు చేస్తున్నామని. ఒక పక్క మన అసోసియేషన్ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా రాష్ట్రంలో మరి ఏపీఎస్ఆర్టీసీలో మరి అత్యధిక సభ్యత్వం కలిగిన యూనియన్గా మనం గుర్తించబడి ఈరోజు ప్రభుత్వంతో మళ్ళా మన మేనేజ్మెంట్తో చర్చలు జరిపి కొంతమేరకు మన యొక్క చర్చలు ఫలవంతం చేసుకుంటున్నాం. దాని పర్యవసానమే యాభై నాలుగు డిమాండ్లతో ఇచ్చినటువంటి మేనేజ్మెంట్కు, కేవలం ఆర్టీసీ మేనేజ్మెంట్కే, దీంట్లో ప్రభుత్వంతో చర్చలు లేవు. ఆ మేరకు నిత్యము ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సిక్కులకు ఏదైతే జీతాలు ఇవ్వని డిపో మేనేజర్లకు హెచ్చరికగా జీవో ఇప్పించిన ఘనత నేషనల్ మజ్దూర్ యూనియన్దే. ఆ విధంగా సర్కులర్ రావడం జరిగింది. తదుపరి నిన్ననే మీటింగ్లో కూడా చెప్పాం, అయ్యా జీఎస్కి చెప్పాం, స్పేర్లో కండక్టర్లు వస్తా అంటే డ్రైవర్లు వస్తా అంటే అనవసరంగా లీవులు డెబిట్ అవుతున్నాయి. ఏదైతే రిటైర్డ్ అయ్యేటప్పుడు మూడు వందల లీవులు పెట్టుకుంటే పది నెలల జీతం వస్తుందని ఆశతో ఉంటామో ఆ లీవులు పొందలేకపోతున్నాం, ఆ డబ్బు మనకు రాకుండా పోతా ఉంది, ఇది నిర్వి ఇది నిరోధించండి చెప్పిన పిమ్మట నిన్ననే చెప్పాం. ఈరోజు సర్కులర్ రావడము నిజంగా గర్వకారణము. ఎన్ఎంఈ ఒకటే చెప్పిందే చేస్తాది. ఆ విధంగా మనము ముందుకు పోతా ఉన్నాం. ఇంతకుముందు చెప్పారు వక్తలు వన్ బార్ నైన్టీన్. మరి ఈ సర్క్యులర్ గురించి మనందరికీ తెలుసు. ఏ యొక్క తప్పు చేయకపోయినా మనకు శిక్షలు వెసులుబాటు ఉండేది. మరి వన్ బార్ నైన్టీన్ ఎప్పుడు వచ్చింది? వచ్చి నాలుగేళ్ళు అవుతుంది. ఈ నాలుగేళ్లలో ఒక్క రిమూవల్ మాత్రమే కదిరి డిపోలో జరిగింది, ఒక్క రిమూవల్ మాత్రమే. ఇది ఎత్తేసి ఎన్నాళ్ళైంది? పది రోజులైంది. ఈ పది రోజుల్లో ఎంతమంది సస్పెండ్ అయినారు చెప్తారా? ముగ్గురు సస్పెండ్ అయినారు పది రోజుల్లో. నాలుగేళ్ళలో ఒకరు అయ్యారు, పదిహేను ఈ పది రోజుల్లో ముగ్గురు సస్పెండ్ అయ్యారు. ఎంతమంది రిమూవ్ అయ్యారు? ఇద్దరు రిమూవ్ అయ్యారు.
మొత్తం ఐదు మంది ఉద్యోగులు పోగొట్టుకున్నాం. రేపు ఏం జరుగుతుందో మరి మీరు గమన కూర్చుంటే అవుతుందా? ఉద్యమాలు పోకుంటే జరుగుతుందా? నిరసన వ్యక్తం చేయకపోతే గవర్నమెంట్ వల్ల జీవో నెంబర్ డెబ్బై డెబ్బై ఒకటి కాకుండా ఇంకో జీవో తెచ్చి మరి తీవ్ర శిక్షలు అమలు చేస్తే ఎవరు దానికి బాధ్యత వహిస్తారు? అయ్యా, తెలిసి తెలియక ఉద్యోగులు ఏదైనా తప్పు జరిగినప్పుడు వన్ బార్ నైన్టీన్ ప్రకారము కొన్ని పాయింట్లు వేయడము, కొన్ని సెన్సూర్లు ఇవ్వడము, కొన్ని పక్కకు పెట్టడము. కలెక్టరేట్ కేసులో కండక్టర్ తప్పు చేస్తే తప్పు చేసినాడు అయినా కండక్టర్నే బాధ్యం చేయడము జరుగుతా పోతా ఉంది. మరి ఆ విధంగా ఆ రోజు వన్ బార్ నైన్టీన్ తెచ్చడం వల్ల ఈరోజు సంస్థలో కండక్టర్ డ్రైవర్ ఎంతో ఉద్యోగ భద్రత సర్కులర్ నాకు ఉంది అనే ధైర్యంతో ఉద్యోగం చేస్తూ డిపో అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత ఆ వన్ బార్ నైన్టీన్ది. మరి ఆ విధంగా దాన్ని కూడా పక్కన పెట్టేస్తున్నారు. మేము ఒకటే, మా డిమాండ్ ఒకటే, ఎన్ఎంయు డిమాండ్ దీంట్లో వన్ బార్ నైన్టీన్ అమలు చేయాలండి. వన్ బార్ నైన్టీన్ వల్ల మీకేం లోటు, మీకేం ఇబ్బంది? కొంతమంది అధికారులు కూడా ఇది one bar nineteen safe side, వాళ్ళు అమలు చేసే వాళ్ళకు హ్యాపీనే. దీన్ని పక్కన పెట్టి మరి విచక్షణారహితంగా కేసులు పెట్టుకోలేం, విచక్షణారహితంగా ఒకరికొకరు కేసులు ఇవ్వలేం. మరి ఆ విధంగా పోద్దండి, మీరు పారదర్శకంగా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎంప్లాయీగా చేయండి అని చెప్పి చెప్తే అది అమలుకు ఎండి గారు ముందుకు రావడం లేదు. ఇంకా ప్రభుత్వంతో విషయానికి వస్తే ఒకటి ఒకటి ఇరవై తర్వాత మనకు డిఏలు ఎవరికైనా కలుస్తున్నాయా? లేవు. వేతన సవరణ జరిగింది. దేంట్లో వేతన సవరణ జరిగింది? ఐదు డిఏలు, కరోనా డిఏలు అన్నీ మూడు ఉంటాయి, మిగతా రెండు డిఏలు కలిపి ఆ ఐదు డిఏలతో వేతన సవరణ చేసేసారు. రాష్ట్ర ప్రభుత్వం అయ్యారు వాళ్ళకి ఇరవై ఏడు పర్సెంట్ ఇస్తానే, అది మనకు కూడా ఆ విధంగానే ఐఆర్ ఇస్తూ ఉంటే దాన్ని ఏం చేశారు? ఫిట్మెంటు ఇరవై మూడు చేశారు. అంటే ఫిట్మెంట్ను కూడా తగ్గించి వేతన సవరణ చేశారు. మరి మనమంతా అమాయకులైపోతున్నాము. అసలు డిఏలతో వేతన సవరణ చేస్తే మనం ఈ ప్రభుత్వానికి పాలాభిషేకం చేశాం. చూడండి, మనం ఎంత అల్ప సంతోషమో, ఎంత చిన్న మనకు వెసులుబాటు కల్పించినా పొంగిపోతున్నాం. డిఎల్తో పెండింగ్ డిఎల్ పడిపోతున్నాయి. మనకు ఆర్టీసీలో ఉన్నప్పుడు ఎవరికైనా పెండింగ్ డిఎల్ పడినాయి తేడా? అసలు మన రామ్మోహన్ రావు ఎన్ఎంఈ వ్యవస్థాపకుడు ఒక చారిత్రాత్మకమైన ఒప్పందం చేశాడు. ఆటోమేటిక్ కరువు భత్యము. ఆటోమేటిక్ కరువు భత్యం అంటే ఏమి? జనవరి పుడతానే అదే నెలలో డిఏ పడిపోవాలి, జూలై నెలలో వస్తానే అదే డిఏ పడిపోవాలి. ఆ విధంగా ఉద్యోగికి ఆర్థిక సమస్యలు ఉండకూడదు. మరి ప్రభుత్వంలో ఎలా ఉంది? ఈ డిఏలన్నీ ఇవ్వకుండా పేరు పెడుతున్నారు, తర్వాత దాన్ని అన్ని కలిపి వేతన సవరణ చేస్తున్నారు. ఈ పొద్దుటికి దాదాపు మరి ఒకటి ఏడు ఇరవై రెండు డిఏ ఇచ్చారు. ఆ తర్వాత మూడు డిఏలు ఉన్నాయి, ఇంకా రెండు డిఏలు అంటే మళ్ళీ వేతన సవరణ అయిపోతుంది. ఎవరు ఉపయోగపడుతున్నారు? ఇక్కడ ఒక పక్క సంస్థ కోసము మన నారాయణ స్వామి గారు చెప్పినట్లు అహర్నిశలు పనిచేసి సంస్థ అభివృద్ధి కోసము మరి ఎన్ని గంటలు పని గంటలు ఇచ్చారో ఎనిమిది గంటలు పనిచేస్తున్నాం మనము. ఏం ఒక గంట దిగిపోతామంటే ఒప్పుకుంటున్నారా?
మళ్ళీ మా మనకు ఆ వెసులుబాటు ఉందా? అదే ప్రభుత్వ ఉద్యోగులకైతే ఒక గంట ముందుగా పోతామంటే పో అంటారు. లేదు నేను అనంతపూర్ సిక్స్ సింగల్ కొట్టేటప్పుడు ఒక గంట పర్మిషన్ అంటే ఇస్తారా మనకు? ఖచ్చితంగా ప్రభుత్వం నిర్దేశించిన పని గంటలు పనిచేస్తున్నాము. మనం కూడా అదేవిధంగా ప్రభుత్వం నిర్దేశించిన జీతాలు కూడా ఇవ్వండి, డిఏ ఇవ్వండి. లీవ్ ఎన్కాష్మెంట్ రెండు వేల పంతొమ్మిది వరకు అమ్ముకుంటే మన అకౌంట్లో అమ్ముకున్న పది రోజుల్లో మన అకౌంట్లో డబ్బులు పడేటివి. ఈ పొద్దు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాలుగు ఎన్కాష్మెంట్లు అమ్ముకుంటే ఇంతవరకు డబ్బులు పడలే. దానికైతే లీవులు కట్ అయ్యాయి, దానికి ఇన్కమ్ ట్యాక్స్ కట్ అయింది. అంటే అన్నిటికీ గవర్నమెంట్కి లెక్కలైతే మాకు పోయాయి, మీ నుంచి మాత్రమే ఆర్థిక సౌలభ్యం లేదు. మరి డిఏలు పెండింగు, కరువు భత్యము, కారుణ్య నియామకాలు. ఒకప్పుడు చనిపోతే ఆర్టీసీలో ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించేది. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిగ్రీ ఉండాలంట. మరి డిగ్రీ లేనప్పుడు ఏదో వాళ్ళకు కుటుంబంలో చనిపోయినప్పుడు భార్యకు ఉద్యోగ విద్యార్హత ఉండదు, ఆ మేరకు వాళ్ళకి ఇవ్వాలి పోస్టు అనుకూలమైనది. ఈ పొద్దు మాకు ఆర్అండ్బి శాఖలో విలీనం చేశారు. మళ్ళీ కలెక్టర్ అనుకుంటే ఆర్అండ్బి శాఖలో ఇవ్వచ్చు, ప్రభుత్వ రవాణా శాఖలో ఇవ్వచ్చు, ఇక్కడ ఏపీఎస్ఆర్టీసీలో ఇవ్వచ్చు. మరి చాలామంది ఇంకా
రెండు రోజుల పాటు మన డిపోలో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి హాజరైనటువంటి నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. మరియు ముఖ్య అతిథులకు వచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు హర్మోహన్ సార్ గారికి, తర్వాత ఎన్వి రమణ గారికి, డిపో అధ్యక్షులు రామకృష్ణ గారికి, తర్వాత బైశెట్టి గారికి అందరికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు అనేకమైనటువంటి సమస్యల గురించి ఉద్యోగ జేఏసీ డిమాండ్ పెట్టడం జరిగింది. ప్రతిసారి కూడా ప్రభుత్వం ఏమో అది మంత్రుల కమిటీ అంటూ కమిటీ ఏర్పాటు చేసి చర్చలకైతే పిలుస్తుంది, కానీ పరిష్కారం అయితే జరగడం లేదు. ఏం చేస్తారంటే అవి టైం బాండ్. ఇప్పుడు ఎప్పుడైతే డిఆర్ఎస్ అనేటివి ఎప్పుడో రావాల్సిన రెండు వేల ఇరవై రెండు డిఆర్ఎస్ రెండు వేల ఇరవై నాలుగులో అంటే రెండేళ్ళ తర్వాత ఇస్తామని చెప్పేసి ఇప్పుడు ఏమో చేస్తారు, ఎప్పుడు దానికి అంగీకారం తెలుపుతారు. రెండేళ్ళ తర్వాత ఇచ్చే వాటికి ఇప్పుడు అంగీకారం తెలిపి ఆ రెండేళ్ళ తర్వాత ఇస్తారా లేదా అంటే కూడా క్వశ్చన్ మార్క్ కానీ మిగిలిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఈ ప్రభుత్వంలో చాలా వరకు మనకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి చాలా చిన్నచూపు చూస్తున్నారు, ప్లస్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం. ఉద్యోగులు మాకు అసలు ప్రయారిటీనే కాదంటారు ఒక మంత్రి గారు, గౌరవ మంత్రి గారు. ఉద్యోగులు మాకు ప్రయారిటీనే కాదు అంటారు ఒకరు. ఇంకొక మంత్రి గారు ఎప్పుడైతే మేము జీతాలు ఇస్తున్నాం కదా అంటారు ఇంకో మంత్రి గారు. మరి ఉద్యోగులు అనే వాళ్ళు మీకు ఎందుకు అంత చులకనగా అనిపిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఉద్యోగులకు ఈ ఖజానా, రాష్ట్ర ఖజానా అయితే ఏదైతే ఉందో రాష్ట్రకు రావాల్సినట్టు ఆదాయం కానీ, వచ్చే రూపాయి కానీ, అక్కడి నుంచి ప్రజలకు చేరవేసే డబ్బులు కానీ ఇవన్నీ కూడా అనుసంధానకర్తగా ఉండేది ఉద్యోగులే. ఎందుకంటే రాష్ట్ర ఖజానాన్ని నింపాల్సింది అన్ని శాఖల, ప్రభుత్వంలోని అన్ని శాఖల ఉద్యోగులు పనిచేస్తేనే రాష్ట్ర ఖజానా నిండుతుంది.
ఇది గ్రహించాలా. అక్కడి నుంచి ఖజానా నుంచి మళ్ళీ తిరిగి ప్రజలకు చేరవేయాలంటే మీరు ఇచ్చేటువంటి పథకాలు కానీ, మీరు ఇచ్చేటువంటి ఎటువంటి రాయితీలైనా కానీ, ఏమైనా కానీ పథకాలన్నీ కూడా ప్రజలకు చేరవేయాల్సింది ఎవరు? తిరిగి మళ్ళీ ఉద్యోగులే. అంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా పూర్తిగా బాధ్యత వహించి అన్ని రకాల సమస్యలకు కొన్ని కొన్ని ప్రెజర్స్ కూడా తలొగ్గి పనిచేసి కొంతమంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. అయినప్పుడు కూడా ఉద్యోగులు తమ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పటికీ చాలా చిన్నచూపు చూడడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఈ విషయాన్ని పునరాలోచించాలా. అంతేకాకుండా మేము ఎవరు కూడా ఏమేమో కోరికలు కోరడం లేదు. ఎప్పుడైతే కనీసం జీతం రానటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొంతమంది ఈఎంఐలు కట్టుకుంటారు పిల్లల ఎడ్యుకేషన్ కోసమనో, బ్యాంక్ లోన్ తీసుకుంటారు ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, లేదంటే హౌస్ లోన్ సంబంధించి కానీ, పర్సనల్ లోన్ సంబంధించి కానీ ఇవన్నీ తీసుకుంటారు. ఇవన్నీ ఈఎంఐలు ఉంటాయి, బ్యాంక్ ఈఎంఐస్ ఉంటాయి. ఇన్ టైంలో అవి సబ్మిట్ చేయకపోతే వాటి ఫైన్ వేయడం, సిబిల్ స్కోర్ తగ్గించడం, ఇట్లాంటి ఎఫెక్ట్ పడుతుంది అన్నమాట. ఇవన్నీ కాకుండా సకాలంలో జీతాలు చెల్లించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు రావాల్సినటువంటి ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో రెండు వేల పదిహేడుకి సంబంధించినటువంటి అరియర్స్, పే స్కేల్ అరియర్స్ ఉన్నాయి. తర్వాత ప్రజెంట్ రెండు వేల ఇరవై మూడు సంబంధించినటువంటి ఐఆర్ రావాల్సి ఉన్నది, డిఆర్ఎస్ రావాల్సి ఉన్నాయి. ఇంకా మనకు సంబంధించి ఆర్టీకి సంబంధించి ఎస్ఆర్బిఎస్, ఎస్బిటి ఇవన్నీ కూడా చాలామందికి ఇంకా రావాల్సి ఉన్నాయి. ముఖ్యంగా ఆర్టీకి సంబంధించి తెలియజేస్తే రెండు వేల పంతొమ్మిది one one bar nineteen circular అనేది ప్రజలకు ఒక ఆక్సిజన్ లాంటిది, ఉద్యోగులకు ఆక్సిజన్ లాంటిది. ఆక్సిజన్ ఎంత బాగా మనిషికి అయితే అంత యాక్టివ్గా ఉంటాడు. అట్లాంటి ఆక్సిజన్ లాంటి ఈ రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ తీసేయడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ ఎక్కిస్తున్నారు. మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ అంటే విషవాయువు, విషవాయువుని ఎక్కించి తిరిగి ఏదైతే మనం ఇంతకుముందు పొల్యూషన్ నుంచి బయటపడ్డామో మళ్ళీ తిరిగి ఆ పొల్యూషన్ లేక మనల్ని చేరవేస్తుంది. కాబట్టి దీన్ని తక్షణమే ఇప్పుడు ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి సెవెంటీ నుంచి సెవెన్ సెవెంటీ కానీ సెవెంటీ వన్ కానీ రద్దు చేసి రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ మాకు ఇంప్లిమెంట్ చేసి ఉద్యోగుల ఆత్మస్థైర్యాన్ని నింపి మాకు తిరిగి యథావిధిగా మా యొక్క విధులను సక సక్రమంగా నెరవేర్చి వచ్చే విధంగా ఏమంటే ఒత్తిడి రహిత ప్రెజర్ లేకుండా మేము ఉద్యోగం చేసినటువంటి కాలాలు మాకు తిరిగి మాకు కావాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ విధమైనటువంటి వాతావరణాన్ని కల్పించి ఎటువంటి అసౌకర్యాన్ని కలిగించకుండా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మరి ఫ్యూచర్లో ఉద్యోగ జేఏసీ ఏదైతే ఇచ్చిందో పిలుపు మేరకు అన్ని రకాల సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా డిపో తరఫునకు సంబంధించి కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ యొక్క యూనియన్ తరఫు నుంచి కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్యక్రమాలు కూడా పూర్తిగా విజయవంతం చేయడానికి మన రాష్ట్ర నాయకులు పివి రమణారెడ్డి గారు కానీ, తర్వాత వై శ్రీనివాసరావు గారు కానీ, మరికొంతమంది మన హనుమాన్ సార్ లాంటి విజన్ ఉన్నటువంటి లీడర్స్ అందరూ కూడా దీన్ని చేస్తారు. చేసి ముందు నడిపించి మనకు విజయవంతం చేకూరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఆ విధంగా మనం కూడా సన్నద్ధమై ఉండి రాష్ట్ర జేఏసీ, ఉద్యోగ జేఏసీ ఏదైతే పిలుపునిస్తుందో వాటికి ఎంత సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.